Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఆదరిస్తూ ఉన్నారు. మరి ఈ ఉదయకాల సమయము కూడా దేవుని బిడ్డలారా మనందరం సిద్ధపడుచు ఉండగా దేవుడు అద్భుతమైన రీతిలో ఆయన మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. మరి ఆయన మనతో మాట్లాడబోతుండగా ఈ దినం తగిన సిద్ధపాటుతో మనం ఉన్నామా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ఆయన వాక్యాన్ని చదువుతూ ఉన్నారా? ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన మార్గంలో నడుచుటకు మనం సిద్ధపడుచుండగా ఆయన మనల్ని నడిపించి దీవించబోతూ ఉన్నాడు. ఆమేన్. మరి కనుక ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని సముఖంలో గడపండి. అంతేకాకుండా ప్రతి ఉదయకాలం మరి శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఈ వాగ్దానాన్ని ప్రతిరోజు మీరు చూడండి. సకాలంలో అప్లోడ్ అవుతున్న సమయంలో వేకోనే మీ ప్రార్థనలు అనంతరం ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షించండి. నిశ్చయంగా ఉదయకాలం దేవుని యొక్క తొలిటి కృపను ఆయన మన మీద కుమ్మరించిపోతున్నాడు. విశ్వసిస్తూ ఉండగా ప్రతి వాగ్దానం మన జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. మరి క్రొత్తగా మీలో ఎవరైనా ఈరోజే ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే ఫాలో అవుతూ ఉండండి. మరి ప్రతి వాగ్దానం కూడా లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. ఇప్పుడే మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులకు అందరికీ ఈ సమయంలోనే వాగ్దానాన్ని కూడా షేర్ చేయండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఉదయకాలపు వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడూను ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించున్నారు. చదువుకున్నాం కదా, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నీకు ఆరోగ్యమునిచ్చి నిన్ను తృప్తిపరచి నీ ఎముకలకు బలమును ఇచ్చును అని ప్రభు మాట్లాడుతూ, నీవు నీరు కట్టిన తోటవలె ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలె ఫలవంతంగా దీవెనకరంగా నువ్వు ఉంటావు అని ప్రభు ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం సూటిగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతకు పై వచనాలంతా ఉపవాసం నిమిత్తం, ప్రార్థన నిమిత్తం, ప్రార్థనతో ఉపవాసముతో ప్రభువుని ఏ రీతిగా స్తుతించాలి, ఘనపరచాలి, ఏ రీతిగా మన ప్రార్థన ఉపవాస దినములు కొనసాగాలి అనేది ప్రభు మాట్లాడుతూ, ఆయన చిత్తమైన ఉపవాసం, ఆయన ఏర్పరచుకుని ఉపవాసం జరిగించేటట్టి వారి కొరకు మరి ప్రభు ఈ మాటను తెలియపరుస్తున్నాడు. ఉపవాస దినంలో కొనసాగుతున్నాం. మరి అనేక దినములుగా 50 దినములు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ముగింపులో లాస్ట్ 2 వీక్స్లో కొనసాగుతున్నాం. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి మరి ప్రతి వాగ్దానం దేవుడు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. కనుక ఇంకను మనం సిద్ధపడదాం. ఉపవాసం, ప్రార్థన, దేవుని సముఖంలో గడుపుట, సంఘముగా కూడుట మానక సంఘములోను అనుదిన నియమాలలో మనం కొనసాగుతూ ఉండగా ఆయనకిష్టమైనదిగా ఇంపైనదిగా దేవుని ఎదుట ఈ ఉపవాస దినములు కొనసాగుతూ ఉంటుండగా దేవుడి నిశ్చయంగా మన జీవితంలో గొప్పవైన మేలులను చేయబోతున్నాడు. అంటున్నాడు కదా, ఆయన నిన్ను నిత్యం ఇది మొదలుకొని నడిపించబోతున్నాడు. మరి క్షామకాలంలో, కరువులో, కష్టంలో, అనారోగ్యాలో, బలహీనతలో, ఇబ్బందుల మధ్యలో ఆయన క్షామకాలంలో నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచబోతున్నాడు, నీ ప్రాణాన్ని నిలబెట్టబోతున్నాడు, నీ వ్యాధిని తొలగించబోతున్నాడు, నీకున్న సమస్యలను తీసివేయబోతున్నాడు. ఈ ఉపవాస దినములో సంఘముగా వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలైన మనందరం కుటుంబముగా కొనసాగుతూ ఉండగా, మీ నిమిత్తములు ప్రార్థనలు చేయబడుతూ ఉంటుండగా మీ జీవితాల్లోనూ ఈ వాగ్దానాన్ని ప్రభు నెరవేర్చబోతున్నాడు. మీ మధ్యలో ఉన్న బలహీనత, తెగులు, అపవిత్రత, చీకటి, వ్యసనములు అన్నిటినీ ప్రభు తొలగించి ఈ క్షామకాలం ఏదైతే రోగ స్థితిని అనుభవిస్తున్నారో, పోరాటాలు అనుభవిస్తున్నారో, ఈ కాలంలో దేవుడు ఇక నీకు ఆరోగ్యాన్ని దయచేయబోతున్నాడు, నిన్ను విడుదల చేయబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడు, నీ ఎముకలని బలపరచబోతున్నాడు, నిన్ను తిరిగి కోల్పోయిన యావత్తును నీకు తిరిగి ఆయన దయచేయబోతున్నాడు. పూర్వకాలం ఏదేది కోల్పోయావో, ఎక్కడ నష్టపోయావో ఆ బలహీనతలన్నింటినీ సరిచేసి దేవుడు నీకు మరలా కోల్పోయినది యావత్తు శ్రమపడిన దినముల కొలది దీవెనను నీకు ఈ దినముల్లో ప్రభు దయచేయబోతున్నాడు. ఆమేన్. ఇది మొదలుకొని నీవు నీరు కట్టినటువంటి తోటగా, అంతేకాక ఎప్పుడూ ఉబుకుచూ ఉన్నటువంటి నీటి ఊటగా, ఆ ఫ్రెష్నెస్తో, ఆ మహిమతో, ఆ కృపతో, ఫలములతో, ఆ నిండుదనముతో, సమృద్ధితో, సంతృప్తితో ఇక నీవు నీ కుటుంబము నింపబడబోతున్నారు. దేవుడు బలముగా ఆయన యొక్క కార్యములను మనందరి జీవితాలను చేయబోతున్నాడు. ఆమేన్. కనుక నిరీక్షణ ఉంచండి. ఉపవాస దినములు ఇంకా లాస్ట్ 2 వీక్స్ ఉంటున్నాయి. ప్రార్థనలో గడుపుతూ ఉండగా మరి మీ ప్రార్థన అవసరతలు అన్నిటి నిమిత్తం ప్రభు సముఖంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మనందరికీ ఘనమైనటువంటి కార్యములను ఆయన జరిగించబోతున్నాడు, ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. ఆమేన్. కనుక ప్రార్థించండి. అక్టోబర్ 10వ తారీఖు ముగింపు సభ జరగబోతోంది khammam పట్టణంలో, Calvary cross బల్లెపల్లి అనేటటువంటి ప్రాంతంలో, khammam సిటీలోనే. కాబట్టి దేవుని బిడ్డలారా ప్రార్థించండి, ప్రభు దగ్గర మొర్రపెట్టండి. ఆయన నడిపిస్తున్న కొలది ప్రభు చిత్తమైతే మీరందరూ వచ్చి పాల్గొనండి. దేవుడు ఉన్నతమైన కార్యాలు మన జీవితాల్లో చేయబోతున్నారు. అంతేకాక ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వీక్షిస్తూ ఎక్కడెక్కడి నుంచి దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారో మనందరి జీవితంలోనూ ప్రభు నిశ్చయంగా అద్భుతమైన కార్యములను జరిగించబోతూ ఉన్నారు. ఆమేన్. కాబట్టి నమ్ముదాం, విశ్వసిద్దాం, ప్రభువైపు చూద్దాం, నిరీక్షణ కలిగి పట్టుదలతో ప్రార్థిస్తూ ఉండగా, ఉపవాసంలో వీలైతే మీరు కొనసాగుతూ ఉండగా దేవుడు నిశ్చయంగా నీరు కట్టి ఆ తోట ఏ రీతిగా ఉంటుందో, ఎప్పుడు ఉబుకుచూ ఉంటున్నటువంటి ఆ నీటి ఊట ఎలాగుండునో అటువంటి అనుభవంలోనికి దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. క్షామకాలంలో నిన్ను పోషించబోతున్నాడు, తృప్తిపరచబోతున్నాడు, నీ ఎముకలకి బలాన్ని, సత్తువను, ఆరోగ్యాన్ని దయచేయబోతున్నాడు. ఆయన నిత్యము నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నా సిద్ధపడండి. ముగింపు సభలో పాల్గొనటానికి ప్రయత్నించండి. మీకు తెలిసిన అనేకులకు కూడా ఇంకనూ మీరు తెలియపరచండి. అక్టోబర్ 10వ తారీఖు ఉదయకాలం 10 గంటలకు మరి khammam పట్టణం Calvary cross మినిస్ట్రీస్ ఈ యొక్క ప్రాంగణంలో జరగబోతుంది. ఈ వాగ్దానం దేవుడు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అద్భుతమైన కార్యాల కొరకు వేచి ఉందాం, ప్రార్థిద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. ఏసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఉదయకాలం మాతో మీరు మాట్లాడుచున్నందుకు వందనాలయ్యా. ఈ వాగ్దానం నీ ప్రియులు మా బిడ్డలందరి జీవితాల్లో యేసుక్రీస్తు నామములో నెరవేరును గాక. అయ్యా, ఎప్పుడూ ఉబుకుచుండే ఆ కృప కలగాలి. నీరు కట్టబడిన తోటగా ఫలించే కృప నీ ప్రజల్లో దయచేయబడాలయ్యా. అయ్యా, క్షామకాలంలో నీ బిడ్డలు పోషించబడాలి ప్రభా, తృప్తిపరచబడాలి. వారి ఎముకలకి నాయన బలము అయ్యా, వారి దేహమునకు ఆరోగ్యము, వారి ఆత్మీయ జీవితాలు యేసునామములో ఉజ్జీవముతో ప్రభా నింపబడును గాక. అయ్యా, నీ నీతి ప్రభా వారికి ముందరు ఉండును గాక. నీవే మమ్మల్ని అందరినీ నడిపించుదు గాక. నిత్య మార్గంలో నీ మమ్మల్ని నడిపించుదు గాక. ఇచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలం ప్రభా సమస్యలు, నానా విధమైన పోరాటాలు, బలహీనతలు, చీకటి, వ్యాధులు, మాంత్రిక శక్తులు, రోగం, అప్పుల కాడి నజరేయుడైన యేసునామములో పలు విధములైన సమస్యలను నీ బిడ్డలందరికీ ఇప్పుడే విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, నెమ్మది కలుగును గాక. స్కూల్స్కి వెళ్తున్న బిడ్డలు, కాలేజ్కి వెళ్తున్న బిడ్డలు, అయ్యా ఉద్యోగాలు చేస్తున్న వారు అందరికీ నీ కాపుదల ఈ దినాల్లో తోడైండును గాక. ఉద్యోగ ప్రయత్నంలో సఫలపరచండి, వివాహ సంబంధాలను ఘనముగా నడిపించండి, ఘనముగా వివాహాలను జరిగించండి అయ్యా. శ్రేష్టమైన గర్భఫలములను తన బిడ్డలకు అనుగ్రహించండి. కోర్టు కేసులు, భూతగాథలు అన్నీ కొట్టివేయబడాలి. పోలీస్ కేసుల నుండి విడుదల కలగాలి. ఏ ఏ ప్రార్థన అవసరతలని బిడ్డలు అడుగుచున్నారో అటు అవసరతలన్నీ మీ సముఖంలో జ్ఞాపకార్థంగా ఇకను చేర్చబడును గాక. ప్రతి ఒక్కరికి నజరేయుడైన యేసు నామములో గొప్ప సమాధానం, విడుదల, పరిష్కారం, ఆరోగ్యం, దీవెన యేసు నామములో కలుగును గాక. బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ ప్రభు నీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం వారి జీవితంలో నెరవేరును గాక. నీరు కట్టి ఫలించే కృప కలుగును గాక. ఎప్పుడు ఉబుకుచుండే నీటి ఊట అనుభవం కలుగును గాక. డ్రైనెస్ తొలగిపోవాల, బ్లెస్డ్గా బిడ్డలు ఉంచమని ప్రార్థిస్తూ వారిని మీ చేతులకు అప్పగిస్తూ యేసునామంలో అడిగి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి, వీక్షించండి. మీకు తెలిసిన వారందరూ కూడా షేర్ చేయండి. మీరందరూ ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి. మరి అక్టోబర్ 10వ తారీఖు నేను ప్రకటించిన విధముగా khammam పట్నం బల్లేపల్లి Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ యొక్క పరిచర్యలో 50 దినములు ఉపవాస ప్రార్థనా దినములు జరుగుతూ ఉన్నాయి. ఎంతో శ్రేష్టమైన రీతిలో మరి అనేక దినాలు కొనసాగి చివరి వారాల్లో మనం ఉంటున్నాం. కాబట్టి అక్టోబర్ 10వ తారీఖు మీరు అందరూ కూడా సిద్ధపడండి. గత సంవత్సరం మీరు చూశారు, అనేకులు అద్భుతమైన కార్యాలు, ప్రాఫెసీస్, విడుదల, గర్భఫలం, వివాహం విషయంలో, పిల్లల విషయంలో, ఆత్మీయ విషయంలో శ్రేష్టమైన తన వాక్కు ద్వారాను కార్యముల ద్వారాను ప్రభు అనేకులని యొక్క పరిచర్యలో దర్శించి అద్భుతమైన సాక్షులుగా వారు నిలబెట్టుకున్నారు. ప్రభుకే మహిమ కలుగును గాక. మరలా ఈ సంవత్సరం అక్టోబర్ 10వ తారీఖు ముగింపు సభ జరగబోతూ ఉండగా ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులు కూడా షేర్ చేయండి. కమ్యూనిటీ పోస్ట్లో ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, పోస్టర్స్ ఉన్నాయి, పోస్ట్స్ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని చూడండి. ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి, khammam చుట్టుపక్కల పరిసర ప్రజలందరూ, నాన్ లోకల్గా చూస్తున్న వారందరూ ఇంకా అనేకులకి మీరు తెలియపరచండి. మీరు వారు అందరూ కలిసి వచ్చి పాల్గొనండి. అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. దేవుడు ఈ సంవత్సరం ఇంకా బహుబలంగా ఈ సభను జరిగించబోతున్నారు. పాల్గొంటున్న మనల్ని అందరినీ దీవించబోతున్నారు. కాబట్టి ఈ సమాచారాన్ని ఇంకా అనేకులకి తెలియపరచండి. ఈ ఛానల్ క్రొత్తగా చూస్తున్న వారైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 10వ తారీఖు మరి ముగింపు సభ ప్రభు చిత్తంలో మీరు అందరూ నడిపించబడుదురుగాక. దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. అందరికీ ప్రైజ్ the lord.